ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు 30 దాటితే అబ్బాయి పెళ్లి చేసుకోవాలి, 25 దాటితే అమ్మాయి పెళ్లి చేసుకోవాలి, ఒక నార్మ్ ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు మన పేరెంట్స్ కానీ, మనం కానీ, మన పిల్లలు కానీ ఫాలో అవుతుంటారు. దాన్ని నువ్వు నమ్ముతావా ఇప్పుడు అంటే?
Early marriage?
No, do you believe in marriage?
Yeah, of course I believe in marriage.
Okay.
But ఎప్పుడు ఎలా చేసుకోవాలి అన్నది నువ్వు రెడీ అనుకున్నప్పుడే. ఆ రెడీ అన్నది ఎలా తెలుస్తుంది అంటే, when I was 21, I didn't know I wanted to get married because I don't want to be in the industry. అంతే. నాకు షూటింగ్కి వెళ్ళాలి, సినిమాలు చేయాలి, డిపెండెంట్ అవ్వాలి అనుకున్నాను నేను. పెళ్ళి నాకు అలా అనిపించింది. బట్
బట్ ఎప్పుడైనా అనుకున్నావా తొందరగా పెళ్లి చేసుకున్నాను అని?
చాలా సార్లు అనిపిస్తుంది. అంటే తొందరగా పెళ్లి చేసుకున్నాను అని ఎందుకు అనిపిస్తుంది అంటే, నాకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. అది నాకు ఎప్పుడు తెలిసింది? When I was 25, when I went to Leh, I got to know, oh, నాకు ఇదంటే ఇష్టమా అని చెప్పి. బట్ అలా అని నేను సందేశ్ని వదిలేసుకుని తిరగలేను కదా, we're together. So తనకి ట్రావెలింగ్ అంటే ఇష్టం కానీ, బట్ నేను ఎంజాయ్ చేసినంత తను ఎంజాయ్ చేయరు. సో ఇద్దరు అండర్స్టాండ్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు అనిపించింది అనమాట, did I get married early అని. But yeah, I have my freedom, but దానివల్ల నేను నా డెసిషన్ని తప్పు పట్టను.